మీ కుటుంబంలో ఐక్యత, శాంతి, సంపద కావాలంటే ఒకే ఒక్కరోజు చేసిన పూజలు జీవితాన్ని మార్చగలవని మీకు తెలుసా? ఆ రోజు జ్యేష్ఠ పౌర్ణిమ. ఈ పవిత్ర దినాన్ని ఎలా ఆచరించాలో, దీని వెనుక ఉన్న గంభీరత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. తేదీ మరియు తిథి సమాచారం. ఈ సంవత్సరం జ్యేష్ఠ పౌర్ణిమ జూన్ రెండు వేల ఇరవై ఐదు పదకొండు బుధవారం రోజున వస్తోంది. పూర్ణిమ తిథి జూన్ పది ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషాలు నుంచి జూన్ పదకొండు ఉదయం తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలు వరకు ఉంటుంది. చంద్రోదయం జూన్ పదకొండు రాత్రి పది యాభైకి జరుగుతుంది. ఉపవాసం జూన్ పదిన ప్రారంభమవుతుంది. జ్యేష్ఠ పౌర్ణిమ విశిష్టత. జ్యేష్ఠ అంటే పెద్ద ఓ పెద్దవారి ఆశీస్సులు ఈరోజు తీసుకోవడం చాలా శుభకరం. ఈ పర్వదినాన తర్పణాలు చేసి పూర్వీకులను స్మరించాలి. విష్ణుమూర్తిని పూజించడం ద్వారా ఆయుష్షు, లక్ష్మీదేవిని పూజించడం ద్వారా ఐశ్వర్యం లభిస్తాయి. ఇది కుటుంబం కోసం చేసే పవిత్ర ఆచారం. వట్ పూర్ణిమ వ్రత విధానం. వివాహిత స్త్రీలు తెల్లవారుజామునే లేచి శుద్ధి స్నానం చేసి కొత్త దుస్తులు ధరించి ఉపవాసముంటారు. సూర్యోదయ సమయంలో మర్రిచెట్టుకు పూజ చేస్తారు. పువ్వులు, అక్షతలు, బెల్లంతో పాటు నీటిని సమర్పిస్తారు. మూడు ప్రదక్షిణలు చేస్తూ చెట్టు చుట్టూ దారాన్ని కడతారు. తర్వాత పెద్దల ఆశీస్సులు తీసుకుంటారు. ఆ రోజు ధరించిన దుస్తులు, నగలను వృద్ధ దంపతులకు దానం చేస్తారు. విష్ణుమూర్తి, లక్ష్మీదేవి మంత్రాలతో వ్రతాన్ని ముగస్తారు. బిల్వత్రి వ్రతం విశేషాలు. జ్యేష్ఠ పౌర్ణిమ మంగళవారం నాడు వస్తే బిల్వత్రి వ్రతం పాటిస్తారు. ఆవాలు కలిపిన నీటితో స్నానం చేసి శరీరానికి చందనం పట్టించి బిల్వ వృక్షాన్ని పూజిస్తారు. అరచేతిలో పుష్పాలు పెట్టి బిల్వచెట్టు వద్ద నమస్కరిస్తారు. ఆ రోజంతా ఉపవాసంగా ఉండి ఒక్కసారి మాత్రమే భోజనం చేస్తారు. చివరి పూర్ణిమన బంగారు ఉమామహేశ్వరుని ప్రతిష్ఠించి అగరబత్తులు, దీపాలు, నైవేద్యం సమర్పిస్తారు. ఆధ్యాత్మిక ప్రయోజనాలు. ఈ వ్రతాలు చేయడం వల్ల వైవాహిక బంధం బలపడుతుంది. పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయి. విష్ణు, లక్ష్మీ అనుగ్రహంతో దీర్ఘాయుష్షు కలుగుతుంది. పూర్ణిమ చంద్రకాంతిలో చేసే పూజలు మన కుటుంబంలో ఐక్యతను పెంపొందిస్తాయి. ఇది కేవలం ఆచారం కాదు, కుటుంబం కోసం చేసే ఆధ్యాత్మిక నిఖార్సైన సంకల్పం. జ్యేష్ఠ పౌర్ణిమ అంటే పూర్వీకుల స్మరణ, దైవారాధన, కుటుంబ సంకల్పం. ఈ రోజు మీరు చేసే ప్రతి ఆచారం మీ కుటుంబానికి శుభఫలితాల బీజం. మీ కుటుంబ శ్రేయస్సు కోసం ఈ జ్యేష్ఠ పౌర్ణిమను భక్తి శ్రద్ధలతో ఆచరించండి. పూర్వీకుల ఆశీస్సులు, లక్ష్మీదేవి కటాక్షం, విష్ణుమూర్తి కరుణ మీ జీవితాన్ని వెలిగించాలని మనసారా కోరుకుంటున్నాం. మీకు ఈ సమాచారం ఉపయోగపడిందనుకుంటే ఈ వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. శుభ జ్యేష్ఠ పౌర్ణిమ. మీ కుటుంబంలో శాంతి, ఆనందం, ఆయుష్షు నిండి ఉండాలని ఆశిస్తున్నాం.